పరిశుద్ర మహోన్నతుడా తండ్రి నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల సమయం నుంచి ప్రభా రాత్రికాల సమయం వరకు నాయన నీవు మాకు అనుగ్రహించిన క్షేమము, కాపుదల, భద్రత బట్టి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో నీ కృపా సింహాసనం యొద్దకు సమయోచితమైన కృప కొరకు వస్తుండగా ప్రార్థన ఆలకించి వాడవు ప్రభా, చూచుచున్న దేవుడు ప్రభా. యేసయ్య మమ్మల్ని, మా బిడ్డల్ని, మా కుటుంబాన్ని, మా సంఘాన్ని, మా సార్వత్రిక సంఘాన్ని, సకల పరిశుద్ధుల్ని, భూమి మీద సమస్త మానవ కోటిని, సర్వ సృష్టిని ప్రభా ప్రతి విధమైన ఆపద నుంచి ప్రభా, అపాయం నుంచి, కీడు నుంచి ప్రభా, పగల ఎండ దెబ్బ నుంచి, రాత్రి వెన్నెల దెబ్బ నుంచి ప్రభా తండ్రి, పగటి వేళ ఎగురు బాణం నుండి ప్రభా, చీకటిలో సంచరించి తెగులు నుండి ప్రభా తండ్రి నాయన నువ్వు మమ్మల్ని కాచి కాపాడుతున్న విధానాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. యేసయ్య ప్రభా తండ్రి నాయన బిడ్డలందరినీ ప్రభా తండ్రి క్షేమంగా వారి వారి గృహాలకి ప్రభా తండ్రి నాయన చేర్చి ఉండుంటావని ప్రభా నాయన నీ నామంలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇంకెవరైతే ప్రభా తండ్రి నాయన యేసయ్య మార్ మార్గ మధ్యంలో ఉండి ప్రభా గృహాలకి వెళ్తున్నారో ప్రభా, వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. వాళ్ళ గృహాలకి క్షేమంగా చేరడానికి నాయన please give them your grace, your mercy, I pray ప్రభా తండ్రి నాయన. If anyone is got caught on the way ప్రభా తండ్రి నాయన and they got and they are scared ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా తండ్రి నీ కాపుదల అనుగ్రహించి ప్రభా వాళ్ళ గృహాలు క్షేమంగా చేర్చమని వేడుకుంటున్నాం. సర్వోన్నతుడు సర్వశక్తి గల ప్రభువు తండ్రి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసయ్య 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 ఈ ఎండ వేడి నుంచి ప్రభా తండ్రి నాయన మహోన్నతిని చాటున ప్రభా మేము నివసిస్తే సర్వశక్తిని నీడను ప్రభా మేము విశ్రమించినట్టే ప్రభా తండ్రి నాయన మేమందరము ప్రభా నాయన నీ నామంలో ప్రభా రక్షింపబడిన మేము ప్రభా, నీ రక్తంలో కడిగబడిన మేము ప్రభా తండ్రి నాయన యేసయ్య నీలో అంటుకట్టబడి నీ వాక్యము మా యందు నిలిచి ఉండడానికి నాయన నిశ్చయంగా ప్రభా భూమి మీద నాయన నీవు మమ్మల్ని పుట్టించావు, భూమి మీద మమ్మల్ని పంపించావు నాయన. భూమి మీద ప్రభా నాయన కోట్లాది మంది ప్రజలు ఉంటుండగా భూమి పుట్టింది మొదలుకొని ఇంతవరకు ప్రభా రక్షించావు అని అంటే ప్రభా విత్ ఒక నాయన with some purpose and plan ప్రభా తండ్రి నాయన. అందుకే నీ లేఖనము ప్రభా తేటగా సెలవిస్తున్నది ప్రభా, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు కానీ పరలోకంలో తండ్రి చిత్త ప్రకారం జరిగించు వాడే అని ప్రభా నీ లేఖనము సెలవిస్తుండగా యేసయ్య కృపామయుడు, దయామయుడు, సర్వోన్నతుడు, సర్వశక్తి గల ప్రభా యేసయ్య మమ్మల్ని, మా బిడ్డల్ని, మా కుటుంబాన్ని, మా సంఘాన్ని, మా సార్వత్రిక సంఘాన్ని, సకల పరిశుద్ధుల్ని నీ నామంలో ఎంతమంది రక్షింపబడాలని నీ చిత్తమో ప్రభా తండ్రి. ఎంతమంది ప్రభా నిజమైన దేవుడి కొరకు అన్వేషిస్తూ ప్రభా తండ్రి నాయన ఎదురు చూస్తూ బాధపడుతూ కన్నీరు విడుస్తూ ప్రభా మమ్మల్ని ఎవరు ప్రభా తండ్రి నాయన నాయన ఈ బాధ నుంచి, ఈ కష్టం నుంచి, అపాయం నుంచి, అనారోగ్యం నుంచి ప్రభా తండ్రి నాయన ఏసీ ఏసీ ఈ పాపం నుంచి, శాపం నుంచి ప్రభా తండ్రి నాయన ఈ బంధకాల నుంచి విడిపిస్తారని ప్రభా చూస్తున్నారు ప్రభా నాయన నాయన రక్షణ ప్రభా తండ్రి నాయన నీవిచ్చు ప్రభు ఉచితమైన కృపని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ఏసీయా ఏసీయా భూమి మీద ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీటి బుడగ వంటి జీవితాలు, గడిగి గడ్డి పువ్వు వంటి జీవితాలు ప్రభా తండ్రి నాయన. Our lifespan is like water vapor in thy sight, ప్రభా తండ్రి. Please remember in your grace and in your mercy అని ప్రభా నీ నామంలో నీ సన్నిధిలో బహువినయంగా వేడుకుంటున్నాము, బ్రతిమలాడుతున్నాము ప్రభా తండ్రి నాయన. యేసయ్య రక్షింపబడిన మేము ప్రభా తండ్రి రక్షణానందము కలిగి ప్రభా తండ్రి మా మలినమైన వస్త్రాలు ప్రభా తండ్రి నాయన యేసయ్య నాయన నీ వాక్కులో ప్రభా తండ్రి నాయన మేము ఉదక స్నానం చేసుకుని పరిశుద్ధ అలంకారాలు ధరించి ప్రభా తండ్రి నాయన నీ సన్నిధిలో ఎడతెగక పట్టుదల కలిగి విసుగక దివారాత్రులు మా నిమిత్తం, మా బిడ్డల నిమిత్తము ప్రభా తండ్రి, మా కుటుంబాల నిమిత్తం, మా సంఘాల నిమిత్తం, మా సార్వత్రిక సంఘం నిమిత్తం, సకల పరిశుద్ధుల నిమిత్తం ప్రార్థన విజ్ఞాపన యాచనలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించులాగున నాయన మేము విస్తరించడానికి నాయనను సహాయము దయచేసి కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం. సర్వోన్నతుడు సర్వశక్తి గల ప్రభువు తండ్రి, అసాధ్యాలకు దేవుడు ప్రభా తండ్రి నాయన నేను సర్వశరీరులకి దేవుని, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా కలదా అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ఎంతమంది నశించిపోయి ఆత్మని నాయన నీ సన్నిధిలో ఎత్తి పట్టుకొనిచున్నాము ప్రభా. నాయన నశించిపోయిన దాన్ని వెతికి రక్షించడం కొరకు ప్రభా నువ్వు ఈ లోకంలోనికి వచ్చావని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన మమ్మల్ని క్షమించు ప్రభా తండ్రి నాయన. రక్షణ కోరుకున్న బిడ్డలకి ప్రభా రక్షణ విడుదల ప్రభా తండ్రి నాయన ప్రతి ఒక్క కాడిమాని మ్రోకులు వాళ్ళ జీవితాల మీద యేసయ్య నామంలో విరగొట్టబడును గాక. Thank you Jesus. Rima షీకే ఇహానహు రకా సీకే లికా షీకరి ఎరబో షిరిమానా సీకే ఇకాందరియతో రసీక రబాబా రాశి. లార్డ్ I thank you ప్రభా. మేము నిశ్చయంగా కడవరి దినాలు, దుర్దినాలు, అంచె దినాలు, అపాయకరమైన దినాల్లో ఉన్నాము ప్రభా. ఏసియా ప్రభా తండ్రి నాయన strange things are happening across the world ప్రభా. మేము క్షేమంగా ఉన్నాం అంటే కేవలం నీ కాపుదలే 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 ప్రభా. ఎండ వేడిమి చాలా తీవ్రతగా ఉన్నది ప్రభా తండ్రి, మేము భరించలేనంత వేడిగా ఉన్నది ప్రభా. ఏసయ్య మూగ జీవులు ప్రభా తండ్రి ఎండ వేడిమి తట్టుకోలేక చనిపోతున్నాయి ప్రభా తండ్రి నాయన. ఏసయ్య భూమికి మంచి మేనేజర్స్గా మేము లేకపోయాం, మమ్మల్ని క్షమించమని ప్రభా తండ్రి నాయన. దేవుని కుమారులు ప్రత్యక్షత కొరకు సృష్టి ఏకగ్రీవంగా మూలుగుచున్నదని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ఏసయ్య మమ్మల్ని క్షమించి ఏసయ్య మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాం. సర్వోన్నతుడు సర్వశక్తి గల ప్రభువు తండ్రి నాయన నీకు స్తోత్రాలు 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 చెల్లిస్తున్నా. ఏసయ్య నీ లేఖనం సెలవిస్తున్నది ప్రభా, మీ మీరు సుఖంగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తం మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన విజ్ఞాపన యాచనలు కృతజ్ఞతాస్తుతులు ప్రభా తండ్రి. రాజుల్ని అధికారుల్ని నీ చేతులకు అప్పగిస్తున్న వారిని వారి కుటుంబాలకి రక్షణ దయచేయండి ప్రభా.
మారు మనసు దయచేయండి ప్రభా, పశ్చాత్తాపము దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. నాయన give them your wisdom ప్రభా, how they have to rule the nations ప్రభా తండ్రి నాయన, how they can be international peace ప్రభా తండ్రి, how the world can be organized ప్రభా properly ప్రభా తండ్రి నాయన, streamlined by your grace and in your mercy, fearing you ప్రభా తండ్రి నాయన, following your commandments నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య నాయన. ఇరాన్, ఇజ్రాయెల్, రష్యా, యూక్రెయిన్ ప్రభా తండ్రి, ఆయా దేశాల్లో ప్రభా తండ్రి న్యాచురల్ డిజాస్టర్స్ని ప్రభా, ఫారెస్ట్ ఫైర్స్ని ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా తండ్రి, డ్రౌట్ సిచ్యువేషన్ ప్రభా తండ్రి నాయన, ఫ్యామిలీని జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నా. Please Yesayya, please Yesayya, please Yesayya ప్రభా, నువ్వు కనికర సంపన్నుడు, కృపామయుడు ప్రభా తండ్రి, మమ్మల్ని ఎన్నడూ దాటిపోని దేవుడు ప్రభా నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ఏసియా, ఏసియా నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఏసియా, ఏసియా నీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో మేము పడుకోవడానికి ప్రభా తండ్రి నాయన ఏసియా నాయన ప్రిపేర్ అవుతుండగా ప్రభా చంటి పిల్లల్ని ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి. వాళ్ళు ఏడుస్తుంటే ప్రభా ఎందు నిమిత్తం ఏడుస్తున్నారు ప్రభా, తల్లిదండ్రులకు అర్థం కాకుండా ఉన్నది ప్రభా, ఏ పెయినో ఏ బాధో ప్రభా తండ్రి నాయన, ఏ అనారోగ్యము దయతో ప్రభా నీ గాయపడిన హస్తంతో తాకి చంటి బిడ్డలకు ప్రభా తండ్రి స్వస్థత, కాపుదల, క్షేమము, భద్రత, వారి కుటుంబాలకి రక్షణ, విమోచన, విడుదల దయచేయమని ప్రభా. ప్రెగ్నెంట్ ఉమెన్ ప్రభా జ్ఞాపకం, వాళ్ళు ఏడుస్తుంటారు ప్రభా, we are not like common people అని ప్రభా తండ్రి, వాళ్ళకి ఏది కావాలో ప్రభా తండ్రి నీ చిత్తానుసారంగా ప్రభా రక్షణ దయచేసి సమస్తము ప్రభా మనశ్శాంతితో ప్రశాంతతతో సమస్తము వారికి సమకూర్చమని వేడుకుంటున్నాం ప్రభా. గర్భాలు లేక ఎంతమంది ప్రభా తండ్రి నాయన నాయన ఎంతో బాధ కన్నీరు చూస్తున్నారో ప్రభా తండ్రి నాయన, గర్భఫలం యెహోవా ఇచ్చు ప్రభా, నిన్ను అడగాలే కానీ నీకు లోబడి ఉండాలే కానీ నీ మాట వినాలే, నువ్వు చెయ్యలేనిదంటూ లేదు లేదు ప్రభా. లార్డ్ I thank you యేసయ్యా. ఈ జీవితాన్ని ప్రభా తండ్రి, ఈ జీవితాన్ని ప్రభా నీ బలిపీఠం మీద పెడుతున్నాం ప్రభా. చూచే దేవుడు ప్రభా, సర్వశక్తి గల దేవుడు ప్రభా, అసాధ్యాలకు దేవుడు ప్రభా. Thank you Jesus. శ్రీమాషికి ఇహానా హుర్రా కాసికి ఎల్లికా షికరియరా బోషి రి బాబా బాబా బారా షందే ఏంద రి బాబా యేసయ్య. మా మీద ఏలుబడి చేసిన ప్రతి ఒక్క చీకటి, అంధకార, అపవిత్ర ఆత్మలు, దురాత్మ, దుష్ట శక్తి యొక్క ప్రభావం నజరేయుడైన యేసు నామంలో భూమి మీద ఏకీవించి మేము కాల్చివేసాం. నజరేయుడైన యేసు నామంలో దహించి వేయబడును గాక అని పలుకుతున్నాం. నీకు మాకు అడ్డు ఏ పాపము ఉండడానికి వీల్లేదు. లోకం మా మీద ఏలుబడి చేయడానికి వీల్లేదు ప్రభా. లోక స్నేహాన్ని ప్రభా యేసు నామంలో ఈ జీవితాల్లో ప్రభా తండ్రి నాయన నజరేయుడైన యేసు నామంలో భూమి మీద ఏకీవించి ప్రభా తండ్రి పరిపూర్ణంగా ప్రభా తొలగిస్తున్నా, కాల్చివేస్తున్నా ప్రభా తండ్రి. నీకు పరిశుద్ధంగా ప్రభా, వాక్యానుసారంగా ప్రభా తండ్రి, నీకు అనుకూలంగా ప్రభా, కష్టంగా కాదు ప్రభా నాయన. ఐసయా వన్ నాయన నాయన ఎయిటీన్ నైన్టీన్ ప్రభా, your words if you are willing and obedient ప్రభా తండ్రి నాయన, కష్టంగా మేము ఒబే అవ్వం ప్రభా, ఇష్టంగా ఒబే అవుతాం. ఎందుకంటే ప్రభా ఇష్టంగా నాయన నీవు నీ ప్రాణాన్ని మా కొరకు ప్రభా భక్తిహీనులైన మా కొరకు యుక్త కాలంలో చనిపోయావు యేసయ్యా నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం. సర్వోన్నతుడు, సర్వశక్తి గల ప్రభు తండ్రి ఏసీ ఆయుష్ ఉంటుండగా మా ప్రాణం పోకుండా ప్రభా పోక మునుపు ప్రభా తండ్రి నాయన నాయన నీ నామంలో నీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఏసీయా ఫిఫ్త్ మంత్ ఫస్ట్ డే ప్రభా తండ్రి నాయన ఈ డే ముగిసింది ప్రభా. ఈ నెల అంతా ప్రభా నీ కాపుదల, నీ క్షేమము ప్రభా తండ్రి, నీ భద్రత ప్రభా, రాకపోకల్లో ప్రభా తండ్రి నాయన నీవు మాకు తోడుగా ఉండమని ఉండమని నీ జ్ఞానంతో మమ్మల్ని నింపమని. చాలామంది బిడ్డలు ఈ నెలలో ప్రభా తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు ప్రభా తండ్రి నాయన, నీట్ ప్రభా, జేఈ అడ్వాన్స్డ్, ఎంసెట్ ప్రభా, ఇంకా different kinds of competitive exams ప్రభా తండ్రి నాయన, డిపార్ట్మెంటల్ టెస్ట్ ప్రభా తండ్రి, ఇంటర్వ్యూస్ ప్రభా, మ్యారేజ్ ప్రభా తండ్రి నాయన, అలయన్సెస్ ప్రభా తండ్రి నాయన, లోన్స్ ప్రభా తండ్రి నాయన, ఇంపార్టెంట్ వర్క్ డీల్స్ ప్రభా, బిజినెస్ డీల్స్ ప్రభా, ప్రతి ఒక్కటి నీ చేతులు ప్రభా నీకు లోబడి ఉంటాం ప్రభా, నీ మాట వింటాం ప్రభా, పరిశుద్ధతతో ఉంటాం ప్రభా, మరియలాగా నాయన నీ పాదాల చెంత ఉంటాం, దావీదులాగా నీ సన్నిధిని ప్రభా తండ్రి, నీ మందిర ఆవరణంలో ప్రభా తండ్రి, నీ గడప కొమ్ముల యొద్ద ప్రభా మేము కనిపెట్టుకొని ఉండాలని సామ్ ట్వంటీ సెవెన్ ప్రభా తండ్రి ఫైవ్ ప్రకారము ప్రభా నీవు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి నాయన. పొంగి పొర్లి ఆత్మతో ప్రభా, ఆత్మ ఆనందముతో ప్రభా, ఆత్మ ఫలముతో ప్రభా తండ్రి నాయన, కృపా వరాలతో ప్రభా భూమి మీద మేము నీ కొరకు వర్ధిల్లాలి ప్రభా. నీకు సాక్షులుగా, శిష్యులుగా, life or death with you ప్రభా. For I have been crucified with Christ, it is no longer I but Christ who lives in me అని ప్రభా గలేషియన్స్ టూ ట్వంటీ ఎయిట్లో టూ ట్వంటీలో ప్రభా పార్ట్ ఏలో ఉన్నట్టు ప్రభా అటు రీతిగా మేము, మా బిడ్డలు, మా కుటుంబాలు, మా సంఘాలు, సార్వత్రిక సంఘం జీవించలాగిన సహాయము దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రతి హాస్పిటల్స్ ఆ పేషెంట్స్ అందరినీ ప్రభా తండ్రి నాయన, ఎటువంటి రోగమైన, అనారోగ్యమైన, గుండె సమస్యలైన ప్రభా, లివర్, లంగ్స్ ప్రభా, హార్ట్ ప్రభా తండ్రి నాయన, ఏసియా కిడ్నీస్ ప్రభా, స్పైనల్ ప్రాబ్లమ్ ప్రభా, brain tumors, cancers of different kind ప్రభా తండ్రి, different deadly diseases and pestilences ప్రభా తండ్రి నాయన, పవర్ ఆఫ్ which craft ప్రభా తండ్రి, ఆర్ బ్లాక్ మ్యాజిక్ ప్రభా over the lives of people, mental depression ప్రభా తండ్రి నాయన, psychiatric problems ప్రభా, call it any problem ప్రభా, any disease or sickness ప్రభా, or any bondage ప్రభా, you are the solution, you are the solution, you are the solution, you are the life ప్రభా తండ్రి నాయన. నీకు స్తోత్రాలు. భూమి మీద మమ్మల్ని కనికరించి, కృప చూపించి, క్షమించి ప్రభా, నీ సన్నిధి మేము. Lord, I thank you. Rima సీకే ఏనా హోరాకా కరియర్ ఏసియా ఈ మనసుని ప్రభా యేసునామములో కాల్చి వేస్తున్నాం ప్రభా తండ్రి నాయన. నువ్వు నాయన దహించి అగ్ని అయిన దేవుడు ప్రభా, పరిశుద్ధంగా ఈ హృదయాన్ని ప్రభా నీ నామంలో కాల్చి వేస్తున్నాం ప్రభా, పరిశుద్ధంగా ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా సజీవ యాగంగా, సర్వాంగ హోమంగా ప్రభా ఈ దేహాన్ని ప్రభా నీకు సమర్పిస్తున్నాము ప్రభా తండ్రి నాయన. ఏసియా నాయన నాయన నీకు లోబడి ఉండి ప్రభా తండ్రి అపవాదిని ఎదిరించడానికి ప్రభా తండ్రి, అప్పుడు వాడు మా యొద్ద నుండి పారిపోతాడని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా నీ కృపలో మా ఎల్లరిని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా తండ్రి నాయన.
యేసయ్య, ఎవరైతే లోన్స్ తీసుకొని తీర్చలేకుండా ఉన్నారో ప్రభా తండ్రి నాయన, ఎవరైతే డబ్బులు ఇచ్చి వాళ్ళు ఇంకా రిటర్న్ చేయకుండా ఉన్నారో ప్రభా తండ్రి నాయన నాయన ఏసియా ఏసియా అట్టి వారందరినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి నాయన. ఎవరైతే డబ్బులు రిటర్న్ చేయకుండా ప్రభా ఏసియా ప్రభా తండ్రి ఇచ్చిన వారు బాధపడుతున్నారో ప్రభా తండ్రి, వాళ్ళు త్వరగా ప్రభా నీ చిత్తానుసారంగా రిటర్న్ చేయడానికి సహాయం దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. లోన్స్ తీసుకొని లోన్ ఈఎంఐలు క్లియర్ చేయకుండా ఉన్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. ఏసియా ప్రభా, అది చాలా బాధ, మెంటల్ ప్రెషర్ ప్రభా, నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా నాయన. నీకు స్తోత్రాలు చెల్లి ప్రభా. రాత్రికాలం అంతా ప్రభా తండ్రి నీ సన్నిధితో నీ కృపతో ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా ఆత్మలో మేలుకొని ప్రభా మేము ప్రార్థన చేయడానికి గురి యొద్దకే ప్రభా తండ్రి నాయన మేము పరిగెట్టడానికి నాయన ద్వంద్వ మనసు ఈ జీవితంలో నజరేయుడైన యేసునామములో తొలగిపోనుగాక, భ్రష్టు మనసు తొలగిపోనుగాక, చపల చిత్తమైన చంచల బుద్ధి యేసునామంలో ప్రభా తండ్రి దహించి వేయబడును గాక అని పలుకు మమ్మల్ని, మా బిడ్డల్ని, మా కుటుంబాన్ని, మా సంఘాన్ని, మా సార్వత్రిక సంఘాన్ని, సకల పరిశుద్ధిని, సమస్త మానవ కోటి సర్వ సృష్టిని రాత్రికాల సమయం నీ పాదాల చెంత పెడుతూ ప్రభా వేకువ జామున ప్రభా నాయన నాయన మేము లేచి నిన్ను స్తుతించి ప్రభా ఆరాధించి ప్రభా నీ సన్నిధిలో ప్రార్థన సిద్ధం చేసి కాచి ఉంచే కృపా భాగ్యం మా ఎల్లరికూ అనుగ్రహించమని వేడుకుంటూ ఈ ప్రార్థన ఈ పాసని చేర్చుకోమని యేసయ్య కృపగల నామములో అతి మిక్కిలి వినయంగా అడిగి బ్రతిమలాడి వేడుకొంచున్నాము మా తండ్రి. Amen. May the grace and peace of God be with all of us. Amen.